హలో ఎవ్రీవన్, ఈరోజు మనము ఇంట్లో ఈజీగా చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అందుకు కావాల్సిన పదార్థాలు చూద్దాము. బాస్మతి రైస్ వన్ అవర్ ముందు బాగా కడిగి నానబెట్టుకున్నాను. వన్ కేజీ చికెన్, ఉప్పు, పసుపు, కారం, పుదీనా, కొత్తిమీర, fried onions, biryani spices, one lemon, two tablespoons పెరుగు, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ అండ్ కుంకుమ పువ్వు. కొంచెం గోరువెచ్చటి పాలలో నానబెట్టుకోవాలి. ఒక మందపాటి గిన్నె తీసుకుందాం. ఇలా అయితే అడుగంటకుండా మనకి బిర్యానీ అనేది చాలా నీట్గా వస్తుంది. నేను ఈరోజు రా చికెన్ తోటి చేస్తున్నాను. అంటే చికెన్ని ముందుగా ఉడికించకుండా డైరెక్ట్గా అదే వేసుకొని దానికి స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాం. ముందుగా చికెన్ వేస్తున్నాను. మనకి బయట హోటల్స్లో అయితే వన్ కేజీ చికెన్కి వన్ కేజీ రైస్ తీసుకుంటుంటారు. ఇప్పుడు ముందుగా సరిపడా ఉప్పు వేసినాను, one and half teaspoon వేసాను. పావు టీ స్పూన్ పసుపు. ఇప్పుడు కారం తీసుకుందాం. వన్ కేజీ కదా, నేను త్రీ స్పూన్స్ తీసుకుంటున్నాను. మనకి బిర్యానీలోకి కాబట్టి కొంచెం స్పైసీ ఎక్కువ ఉంటేనే మనకి రైస్కి వచ్చేసరికి సరిపోతుంది. అలానే పెరుగు వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ నేను చికెన్ మసాలా వేస్తున్నాను. మీరు కావాలంటే బిర్యానీ మసాలా వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి బిర్యానీ స్పైసెస్, దాల్చిన చెక్క, లవంగాలు. ఇక్కడ నేను తీసుకున్న వాటిలో కొన్ని ఫస్ట్ మ్యారినేషన్లో వేస్తున్నాను. ఇంకా కొన్ని మనకి రైస్ రైస్ అనేది బాయిల్ చేసుకునేటప్పుడు వేస్తాను. బిర్యానీ ఆకు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, జాజికాయ అనేది నేను ఇలా గ్రేట్ చేసి పౌడర్గా వేస్తున్నాను. దాని ఫ్లేవర్స్ అనేవి చాలా బాగా తెలుస్తుందని. లేదంటే దాన్ని చిన్న ముక్కలుగా దంచుకొని కూడా వేసుకోవచ్చు, లేదా అలా ఒకటి మొత్తంగా అయినా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాను. నేను ఒక కప్పు ఫ్రైడ్ ఆనియన్స్లో సగం మాత్రమే ఇక్కడ వేసాను. అలానే పుదీనా, కొత్తిమీర ఇది కూడా సగం ఇక్కడ వేసాను. మిగిలింది లేయర్స్లో కానీ రైస్లో కానీ వేసుకోవచ్చు. ఈ ఆయిల్ అనేది నేను ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ అండి. అదైతే మనకి ఇంకా ఫ్లేవర్, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా మనకి అన్ని మసాలాలు, స్పైసెస్ చికెన్కి బాగా కోట్ అయ్యేలాగా బాగా కలుపుతూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా కలుపుతుంటే మనకి పీసెస్కి మసాలాలు అనేది పట్టి మంచిగా ఊరుతుంది.
ఇప్పుడు ఒక లెమన్ జ్యూస్ వేస్తున్నాను. లెమన్ జ్యూస్ వేసుకున్న తర్వాత కూడా నేను ఒక ఫుల్ లెమన్ యాడ్ చేస్తున్నానండి. స్పైస్ నాది కారం చాలా అంటే స్పైసీగా ఉంది, ఎక్కువ ఉంటుంది. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఒక అరగంట సేపన్నా నానబెట్టాలండి. అప్పుడే మనకి చికెన్కి స్పైసెస్ అనేవి చాలా బాగా పడతాయి. ఎంత ఎక్కువ నానితే మనకి పీసెస్ అనేవి అంత జ్యూసీగా వస్తాయి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో వాటర్ పెడుతున్నా. నేను ఫైవ్ కప్స్ రైస్ అంటే రెండు రెండున్నర గ్లాసు బియ్యం తీసుకున్నానండి. దానికి నేను ఆరు నుంచి ఎనిమిది గ్లాసుల వరకు వాటర్, అంటే ఎక్కువ ఉన్నా పర్వాలేదు, తక్కువ అయితే మనకి రైస్ అనేది సరిగ్గా ఉడకదు. ఇప్పుడు ఈ వాటర్లోనే ముందుగా ఉప్పు వేసాను. ఇప్పుడు మిగిలిన స్పైసెస్ బిర్యానీ ఆకు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, లవంగాలు, యాలకులు అన్నీ కూడా ఈ వాటర్లోనే వేసేస్తున్నాను. జాపత్రి అంటే వీటి ఫ్లేవర్ అంతా కూడా వాటర్లోకి రిలీజ్ అయ్యి మనకి రైస్కి బాగా ఫ్లేవర్ వస్తుంది. అందుకే నేను ఇలా వాటర్లోనే వేస్తాను. ఇప్పుడు రైస్ మనకి బాయిలింగ్ పాయింట్కి వచ్చిన తర్వాత రైస్ యాడ్ చేస్తున్నాను. మనం వాటర్ క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటేనే బెటర్ అండి. ఎందుకంటే ఈ రైస్ని మనము ఫిఫ్టీ పర్సెంట్ కుక్ కాగానే మనం ఫస్ట్ లేయరింగ్ స్టార్ట్ చేస్తాము. ఒకసారి బాగా కలబెట్టుకొని ఉడకనిద్దాం. ఇంకా రైస్ మనకి త్వరగా అయిపోతుంది కదా, ఈలోపు చికెన్ కూడా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అండి. అంటే ఇంకా రైస్ మనకి దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఉడకడానికి వచ్చింది అన్నప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇది కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఆ వాటర్ అనేది కొంచెం బయటకు రిలీజ్ కావాలి చికెన్లో నుంచి. ఇప్పుడు మన రైస్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిందండి. ఫస్ట్ లేయర్ స్టార్ట్ చేస్తున్నాను.
ఇప్పుడు కొంచెం పుదీనా కొత్తిమీర ఇలా మధ్యలో వేసుకుందాం. నెక్స్ట్ మనకి రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇంకొక లేయర్ సెవెంటీ వరకు కుక్ అయిన తర్వాత ఒకటి, ఎయిటీ తర్వాత ఒకటి, ఇలా త్రీ లేయర్స్ లాగా వేసుకుందామండి. ఇలా ఉన్న రైస్ మొత్తం కూడా ఇట్లా వన్ బై వన్ లేయర్స్ లాగా వేసేసుకోవాలి. మనకి అంటే చికెన్ దగ్గర వాటర్ రిలీజ్ అవుతుంది కదా, దాని ద్వారా కింద ఫిఫ్టీ పర్సెంట్ వేసుకున్న రైస్ అనేది కుక్ అవుతుంది. మనం ముందే కుక్ చేసింది వేస్తే చాలా మెత్తగా అయిపోతుంది. కాబట్టి ఇలా చూసుకొని లేయర్స్లా బాయిలింగ్ పాయింట్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకోవాలి. ఇలా మొత్తం రైస్ వేసుకున్న తర్వాత ఆ వాటరే ఒక హాఫ్ గ్లాస్ యాడ్ చేస్తున్నాను. అంటే ఆ చికెన్లో వాటర్ చికెన్ బాయిలింగ్కి ప్లస్ కొంచెం సరిపోతుంది, రైస్కి సరిపడా ఉండదని. వేసుకుంటే మనకి రైస్ కూడా పైనుంచి కింద వరకు మొత్తం పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసాను పైన, అలానే మన కుంకుమ పువ్వు కేసరి, అలానే ఫైనల్గా నెయ్యి అండి. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ మనకి చాలా బాగా వస్తుంది బిర్యానీకి. ఇది మనకి స్టవ్ మీద ఇప్పుడు నేను దమ్ కోసము గోధుమ పిండి అన్నా లేదా అన్నీ కలిపేసి పిండి పెట్టుకొని పైన మూత పెట్టచ్చు, లేదా ఇలా కాటన్ క్లాత్ తోటి తడిబట్ట అండి, వాటర్లో తడపాలి. అది ఇలా పెట్టేసుకుని పైన మూత పెట్టుకొని వెయిట్ పెట్టుకున్నా కూడా మనకి ఆవిరి అనేది దానిలోనే ఉంటుంది, బయటికి రాకుండా. నేను ఇలా మూత పెట్టి, నాది మూత కొంచెం వెయిట్ ఎక్కువ లేదు కాబట్టి నేను చిన్న రోల్ పెడుతున్నాను. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసి తర్వాత అంతా సిమ్లో పెట్టుకోవాలి. ఇలా ఫార్టీ మినిట్స్ వరకు ఉంచుకోవాలండి. స్టవ్ ఆపేసిన తర్వాత కూడా ఒక ట్వంటీ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. ఆ తర్వాతే మనం మూత ఓపెన్ చేయాలి. ఇది రెడీ అయిపోయింది, చూద్దాము.
మూత తీయంగానే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ఆ కేసర్ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇలా సైడ్ నుంచి నిదానంగా మంచిగా తీసుకొని సర్వ్ చేసుకోవాలి. కావాలంటే మొత్తం మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు, లేదా సైడ్ బై సైడ్ వేసుకుంటూ కూడా సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి, మన వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ రెడీ. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో షేర్ చేయండి. దీన్ని ఇలా షోర్వా కానీ లేదా ఏదైనా గ్రేవీ కర్రీస్తో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. లేదా రైతా కానీ ఎలా అయినా మనకి ఎలా నచ్చితే అలా తినచ్చు. మీరు ట్రై చేయండి, తప్పకుండా షేర్ చేయండి.